తనపై జరిగిన దాడి విషయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ స్పందించారు టీడీపీ నుంచి వెళ్లిపోయిన ఇరవై ఐదు మంది వ్యక్తులు ఈ దాడికి పాల్పడ్డారని చెప్పారు జనసేనకు ఈ దాడికి సంబంధం లేదని స్పష్టం చేశారు సీసాలతో ఇటుకలతో తన కారుపై దాడికి తెగబడ్డారని అన్నారు గతంలో సాయిధరం తేజ్పై కూడా ఇదే తరహాలో దాడి చేశారని చెప్పారు వైసీపీ నేతలు ప్రోద్బలంతో ఈ దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు తామేమీ చేతులు కట్టుకు ఉండబోమన్నారు పవన్ కళ్యాణ్ గారు లాంటి సభ్యత పద్ధతి ఉన్న మనిషి దగ్గర ఎలక్షన్ చేసినందుకు గర్వంగా ఉన్నాం ఆయన దగ్గర నుంచి కానీ రెండు వేల తొమ్మిది జనసేన పార్టీ దగ్గర నుంచి కానీ మాకు ఏ విధమైన ఇబ్బందులు లేవు మేము ఎప్పుడు కూడా కలిసికట్టుగా ఒకే కుటుంబంలాగా మొన్న ఎలక్షన్ చేసాం వాటికి పనిచేస్తాం ఏదైతే తెలుగుదేశం పార్టీ నుంచి ఐదు నెలలు ఆరు నెలల ముందు వెళ్ళిన ఇరవై ఇరవై ఐదు మంది జనం ఉన్నారు వారిని స్థానిక ఎంపీ వైసీపీ పార్టీ అని చెప్పి పార్టీలో జాయిన్ చేసుకుని ఉండడం జరిగింది వాళ్ళే ఈ దాడి చేశారు మణిపూర్లో అని చేత చాలా అవుతుంటాయి మేము ఫేస్ చేయగలం మాకు చేతగా కాదు చేతగానే దద్దంలో కాదు మేము ఈ దాడి ప్రత్యక్షంగా పోలీసులు ఉన్న చోట జరిగింది పోలీసులు ఉన్నప్పుడు జరిగింది మేము ఒక ఆయన్ని సర్పంచ్ గారిని కలవడానికి వెళ్ళాం ఎలక్షన్లో రకరకాలుగా చేశాం మేము పబ్లిక్గా చేసిన వాళ్ళు ఉన్నారు చాటుని చేసిన వాళ్ళు ఉన్నారు వెనకుండి మాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు ఇవన్నీ మేము చెప్పం కదా ఊరందరికీ చెప్పాలని పని నాకు లేదు కదా నాకు ఆయన బాధ్యత అప్ప చెప్పారు ఎలక్షన్ ఆ బాధ్యత నేను నెరవేర్చా అని చేత వాళ్ళు దాడి చేశారు చాలా దారుణంగా దాడి చేశారు అందులో మా కారు మండల పార్టీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు ఎక్స్ జెడ్పీటీసీ ప్రసాద్ గారు ఉన్నారు ఇంకో ఎక్స్ జెడ్పీటీసీ బర్లప్పారావు ఉన్నారు ఇంకో ఆయన ఎక్స్ పెడెంట్ నాగు ఉన్నారు ఇంకో ఆయన పార్టీ పెషిడెంట్ శివ ఉన్నాడు ఎంతమంది ఉండగా సడన్గా శేషాలు శీసాలు ఇది మండలంలో ఒక ప్రాక్టీస్ అయిపోయింది ఇది వరకు సాయి ధర్మతేజ్ గారి మీద కూడా ఇదే దాడి చేశారు ఆ దాడి చేసినప్పుడు సరైన చర్యలు పోలీస్ యంత్రాంగం తీసుకోలేదు ఆఖరికి వాళ్ళు వెళ్ళిపోయేక దాడి జరిగిందన్నారు తే వాళ్ళు ఉండగా దాడి జరిగి దెబ్బలు వాళ్ళు వెళ్ళిపోయేగా దాడి జరిగిందన్నారు సరే ఇది ఎంత కాంట్రవర్సీ ఎందుకని మేము మాట్లాడుకున్నాం ఇది నన్ను చంపడానికి కుట్ర జరిగింది నాకు కూడా కార్యకర్తలు కూడా కార్యకర్తలు కూడా నూట యాభై మంది కూడా ఉన్నారు కాబట్టి ఇవి అన్ని సేషం బ్యాంకులు వీళ్ళంతా కారులో ఇటుకి బిడ్లు ఇద్దరు ముగ్గురికి గాయాలు ఇవన్నీ జరిగాయి సరే చూద్దాం ఏమవుతాం ఇవన్నీ ఇటువంటి పిరిగి బంధు చర్యలకు భయపడేది ఉండదు వరం ఎప్పుడు కూడా ఇరవై రెండేళ్ల నుంచి ఉన్నాడు ఎప్పుడు కూడా ఇటువంటి వ్యవహారం జరగలేదు ఈ సంస్కృతి పిఠాపురంలో ఇప్పుడే వచ్చింది ఇప్పటివరకు పిఠాపురంలో ఇటువంటి సంస్కృతి లేదు చట్టం ఉంది కదా కారు కూడా ఒకసారి చూడండి ఆ కారును కూడా నేను రిపేర్ చేయించిన ఆ కారు సెంట్రల్ లో ఉంచేస్తా పోలీసు సరైన నిర్ణయం తీసుకునే వరకు ఆ కారు ఈవేళ ఇక్కడ గెస్ట్ హౌస్ దగ్గర ఉంది రేపు రోడ్డు మీద సెంట్రల్ లో పెట్టేస్తా లాక్ చేస్తాడు సార్ కొత్తగా తెలుగుదేశం పార్టీ నుంచి కొత్తగా వెళ్ళిన జనసేన నాయకులు సంబంధించి ఇంకా ఉన్నారు వాళ్ళ చరిత్ర కూడా ఇది వరకు అదే అందుకనే పార్టీలోంచి పంపించాం ఆ పార్టీలో తీసుకున్నారు అది ఎవరి పార్టీ వాళ్ళు ఇష్టం మన వద్దని అన్నాను సరే ఏం జరుగుతుంది అతను కూడా సిన్సియర్ గా అడిగాం అది తెలుగుదేశం పార్టీ సంస్కృతి ఏమండి ఎవరు ఎన్ని కుక్కలు మురిగినా నాకేమీ ఇబ్బంది లేదు నేను ఎవరికి భయపడి మనిషిని కాదు ఇరవై రెండేళ్ళ నుంచి ప్రజల్లో ఉన్న మనిషిని నేను ఎవరికి భయపడను నా మీద ఎంతమంది దాడులు చేసినా చేయని చట్టాలు ఉన్నాయి ఇది ఇది పవన్ కళ్యాణ్ රිකාන නාකානේ යි පවන කල්ල යාන ගරකානේ අරන්න වල්තුමද බ්‍ය්චික්කානේ වරක සමඟල වකි තිරිය්්ේ අය ඒ වෙදග ජර්රගලා අේදග ජර්ග ක